Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్యని నిజమేంటో రుజువు చేయగలవా, ఆ బిడ్డకి తల్లెవరో తీసుకొచ్చి నిలబెట్టగలవా అని చెప్పి అపర్ణాదేవి అయితే ఇంకా కావ్యని ప్రశ్నించడంతో కావ్య ఒక్క మాట మాట్లాడకుండా తల కిందకి దించుకుంటుంది. ఇంకా కావ్య వైపు చూస్తున్న రాజ్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే సుభాష్, అపర్ణ నీకు నిజమేంటో తెలీదు అపర్ణ, నువ్వు తనని ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి సుభాష్ మళ్ళీ తన మనసులో ఉన్న మాటని అపర్ణకి అలాగే కుటుంబంలో అందరికీ చెప్పాలని అనుకుంటుంటాడు. ఇంతలో కావ్య, ఆగండి మావి గారు, అత్తయ్య గారు నన్ను ప్రశ్న అడిగారు, దానికి జవాబు నేనే చెప్తాను. మీరన్నట్టుగానే నిజంగానే నిజంగానే ఆ నిజాన్ని మీ ముందు నిలబెడతాను. ఖచ్చితంగా ఆ బిడ్డ తల్లిని మీ అందరికీ చూపిస్తాను, నాకు కొంచెం టైం ఇవ్వండి అని చెప్పి ఇక కావ్య అపర్ణని అడుగుతుంది. సరే, నువ్వు ఎన్ని రోజులున్న గడువు తీసుకో, కానీ ఆ బిడ్డ తల్లితోనే ముందుకి రావాలి, లేకపోతే ఈ ఇంట్లో నుంచి నువ్వే అడుగు బయట పెట్టాలి అని అనడంతో ఒక్కసారిగా కావ్య, మీరు చేసిన ఒప్పందానికి నేను కూడా ఒప్పుకుంటాను, బిడ్డ తల్లిని తీసుకురాని పక్షంలో నేనే గుమ్మం దాటి బయటికి వెళ్ళిపోతాను అని చెప్పి కావ్య తీసుకున్న నిర్ణయంతో ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఒక విధంగా రుద్రాణి అయితే రాహుల్ అయితే ఇద్దరు కూడా ఆనందపడతారు. రాజ్ని ఇంటి నుంచి బయటికి పంపించేయాలి అనుకున్నాం, కానీ ఈ కావ్య వెళ్ళిపోతానంటుంది. ముందు ఇది వెళ్ళిపోతే ఆ తర్వాత నీ పెళ్ళాన్ని ఎలా అయినా బయటికి తోసేయచ్చు అని చెప్పి ఇద్దరు గుసగుసలాడుకుంటారు. ఇక ఇక్కడ చూస్తే కావ్య తీసుకున్న నిర్ణయానికి సుభాష్ అయితే లేదు, వీల్లేదు, దీనికి నేను ఒప్పుకోను అని చెప్పి సుభాష్ మాట్లాడుతుంటే ఇక అపర్ణదేవి అయితే ఇదే ఖాయం, ఇక ఇంతకు మించి ఒక్కరు మాట్లాడినా సరే ఊరుకునేది లేదు, ఇక వినదలుచుకోవడానికి వినదలచడానికి మాట్లాడడానికి కూడా ఏమీ లేదు అని చెప్పి అక్కడి నుంచి అపర్ణ వెళ్ళిపోతుంది. ఇక అపర్ణ మాటలకి ఇందిరాదేవి అలాగే సుభాష్ మిగతా వాళ్ళందరూ కూడా బాధపడతారు. ఇక స్వప్న అయితే, ఒసై తింగరదానా, ఏం చేస్తున్నావే? ఆ బిడ్డ తల్లిని తీసుకురాని తర తీసుకురాకపోతే ఇంటి నుంచి వెళ్ళిపోతానని మీ అత్తగారికి మాటిచ్చావు. అసలు ఆ బిడ్డ తల్లి ఎక్కడుందని వెతుకుతావు, ఎందుకు ఎందుకు ఇలా చేసావు అని అడగడంతో, అక్క నేను నా మీద నాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా ఆ బిడ్డ తల్లిని వెతికి పట్టుకుంటాను అని చెప్పి ఇక స్వప్నకి కావ్య చెప్పడంతో, చూడు కావ్య, ఇందులో నీకు ఏ సహాయం కావాలన్నా చేస్తాను, నువ్వు ఖచ్చితంగా బిడ్డ తల్లిని తీసుకొస్తావని నీ మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పి స్వప్న ఇక కావ్యతో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా కావ్య తన గదిలోకి వెళ్తుండగా ఇంతలో సుభాష్ కావ్యకి అడ్డం వస్తాడు. అమ్మ కావ్య, ఎందుకమ్మా ఎందుకు అంత పెద్ద నిర్ణయం తీసుకున్నావు? అసలు తప్పు చేసింది నేను, కానీ శిక్ష అనుభవిస్తుంది వాడు. ఇప్పుడు ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధమైన నిన్ను నీకు ఇప్పుడు కూడా నిజం చెప్పకపోతే నేను అందరినీ మోసం చేసిన వాడిని అవుతా అని చెప్పి సుభాష్ మాట్లాడుతుంటే సుభాష్ మాటలకి కావ్య, మావయ్య గారు నాకు అంతా తెలుసు, ఇక మీరేం చెప్పనక్కర్లేదు అని అనడంతో కావ్య మాటలకి సుభాష్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది నీకు అని అంటుంటే, అవును అవును మావయ్య గారు, నాకంతా తెలుసు, ఆ బిడ్డకి తండ్రి మీరే అని తెలుసు, అలాగే ఆ మాయాతో మోసపోయారని తెలుసు అని అనడంతో, ఏం మాట్లాడుతున్నావమ్మా, మాయాతో మోసపోవడం ఏంటి అని అంటుంటే, అది కాదు మావయ్య గారు, అసలు ఆ మాయాకి మీకు ఎలా పరిచయమైంది? ఒక్క ప ఒక్కరోజు పరిచయంతో అలా బిడ్డ రావడం అనేది మరి మీరు మోసపోవడం అనేది అనే కదా అని అనడంతో, లేదమ్మా లేదు, తను చాలా మంచిది, చాలా తెలివైనది, తను ఆఫీస్లో చాలా చలాకీగా ఉంటుంది, అందరితోటి కూడా చాలా బాగా మాట్లాడుతుంది. ఆ చలాకీతనం, ఆ మాట తీరు తీరు వల్లే తనకి నేను దగ్గరై ఉండొచ్చు. అది అది తప్పో ఒప్పో తెలియలేదు, కానీ అనుకోకుండా తన మాటలకి తన అందానికి నేను లొంగిపోయాను. ఒక బలహీన క్షణంలో తప్పు జరిగిపోయింది. ఆ తప్పుకి ప్రతిఫలమే ఆ బిడ్డ అని చెప్పి ఇక సుభాష్ తను చేసిన తప్పుని కావ్యకి చెప్పడంతో కావ్య వెంటనే, మావయ్య గారు మీరేం బాధపడకండి, దీనికి ఏదో ఒక సొల్యూషన్ దొరుకుతుంది, అప్పటి వరకు ఈ నిజాన్ని ఎవ్వరికీ చెప్పకండి అని చెప్పి ఇక కావ్య సుభాష్ దగ్గర మాట తీసుకుంటుంది. నిజాన్ని దాచిపెట్టి నా పాపాన్ని వాడు మోస్తున్నాడు, ఇప్పుడు నిజాన్ని తెలిసినా సరే ఎవ్వరికి చెప్పొద్దని నా దగ్గరే మాట తీసుకుంటున్నావు. నిజంగా నీలాంటి కోడలు అలాంటి కొడుకు దొరకడం నేను చేసుకున్న అదృష్టం. వాడు నా కడుపున పుట్టి దురదృష్టవంతుడయ్యాడు, నేను వాడి తండ్రిగా పుట్టి అదృష్టవంతుడినయ్యాను అని చెప్పి సుభాష్ మాట్లాడుతుంటే, మావయ్య గారు మీరే తప్పు చేయలేదు, మీరు బాధపడకండి, ఇక్కడ ఏదో తప్పు జరుగుతుందని నా మనసుకి అనిపిస్తుంది, మీరు బాధపడకండి, నిజమేంటో తెలుసుకుంటాను, అంతవరకు కాస్త ఓపిగ్గా ఈ నిజాన్ని మీ గుండెల్లోనే దాచుకోండి అని చెప్పి కావ్య ఇక రాజ్ గదిలోకి వెళ్తుంది. ఇక రాజ్ కావ్య రావడమే రావడమే, కళావతి నువ్వు చేస్తుంది తప్పు, నువ్వు ఆ బిడ్డ తల్లిని వె వెతికి ఎక్కడి నుంచి తీసుకొస్తావు? మమ్మీ చెప్పినట్టు బిడ్డ తల్లిని రాకపోతే నువ్వు ఈ గడప దాటి వెళ్ళిపోవాలి, ఎందుకు ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు అని అడగడంతో ఇక కావ్య అయితే, చూడండి ఆ బిడ్డ తల్లి సప్త సముద్రాలు దాటి తన ప్రాణాలు రామచిలుకలో ఉన్నా సరే తనని వెతికి అక్కడి నుంచి పట్టుకొస్తాను. నేను కావ్యని, నేనేంటో మీకు బాగా తెలుసు అని చెప్పి కావ్య రాజ్ దగ్గర ఆ మాయని పట్టుకుంటానని ఇండైరెక్ట్గా చెప్పని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజైతే బాబుని ఎత్తుకొని, ఏరా నాన్న, నిన్ను ఈ ఇంటికి తీసుకొచ్చి సమస్యల్ని నేనే ఎక్కువ చేశానేమో అని అనిపిస్తుంది, కానీ నిన్ను తీసుకురాకపోతే నా కుటుంబం నడి రోడ్డున పడేది, నా కుటుంబ గౌరవ మర్యాదలు మంట కలిసిపోయేవి అని చెప్పి రాజ్ కళావతి నిజంగానే మాయాని వెతికి తీసుకొస్తుందా, మాయ ఎక్కడ ఉందని తీసుకొస్తుంది అని చెప్పి ఇంకా రాజ్ అయితే తనలో తను మాట్లాడుకుంటాడు. ఇక ఇక్కడ చూస్తే కావ్య కిచెన్లో వంట చేసుకుంటూ ఉండగా కావ్య దగ్గరికి కళ్యాణ్ అయితే వస్తాడు. వదినా మీతో మాట్లాడాలి అని చెప్పడంతో, ఏంటి కవిగారు నాతో ఏమైనా పనుందా, ఆఫీస్ వర్క్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా అని అడగడంతో, ఆఫీస్ వర్క్లో కాదు వదిన, మన ఇంట్లో ఉన్న సమస్యలతోనే నా డౌట్ అని చెప్పడంతో, ఏంటి ఇంట్లో సమస్యల్లో నీకు డౌట్ వచ్చిందా, ఏంటా డౌట్? ఇక కళ్యాణ్ అయితే, వదిన నువ్వు నిజం తెలిసి ఎవరికీ చెప్పకుండా దాచిపెడుతున్నావేమో అని చిన్న అనుమానం అని అనడంతో, ఏంటి కవిగారు ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నారు, నిజం తెలిస్తే అందరి ముందే బయట పెట్టేదాన్ని కదా, కానీ సైలెంట్గా ఉండవలసిన అవసరం నాకేముంది అని అనడంతో, ఏమో అన్నయ్యని కాపాడుకోవాలనో లేకపోతే పెద్దనాన్న నడి రోడ్డు మీద నిలబడకూడదనేమో అని అంటుంటే ఒక్కసారిగా కావ్య షాకింగ్గా కళ్యాణ్ వైపు చూస్తుంది. కవిగారు ఏం మాట్లాడుతున్నారు అని అంటుంటే, నాకు ఈ నిజం ఎప్పుడో తెలుసు వదిన. ఈ నిజాన్ని అందరి ముందు బయట పెట్టలేక, నాలోనే దాచిపెట్టుకోలేక సతమతమైపోతున్నాను. నిజం తెలిసినా మీరైనా చెప్తారేమో అని ఎదురు చూశాను. కానీ మీరు కూడా నిజాన్ని దాచిపెట్టి ఈ కుటుంబానికి మోసం చేస్తున్నారు. అన్నయ్యని ఈ కుటుంబ సభ్యుల నుంచి దూరం చేస్తున్నారు అని అంటుంటే, కవిగారు ఈ తప్పు మరెవరో చేస్తే నేను కూడా నిజాన్ని బయట పెట్టే ఉండేదాన్ని. కానీ ఈ తప్పు జరిగింది మావయ్య గారి వల్ల. మరి ఎలా అందరి ముందు నిజాన్ని బయట పెడతాను? నిజం తెలిసిన మరుక్షణం తాతయ్య గారు ఏమైపోతారు? ఒక్కసారి ఆలోచించు. ఇంటి పెద్ద కొడుకు తప్పు చేశాడని తెలిస్తే తాతయ్య గారి గౌరవ మర్యాదలు ఏం కావాలి? ఇది దుగ్గిరాల వారి సామ్రాజ్యం. సీతారామయ్య గారు కూడపెట్టుకున్న గౌరవ మర్యాదలు వాటిని వాటిని ఎలా మంట కలుపుతాను అని చెప్పి కావ్య చెప్పిన మాటలకి ఒక్కసారిగా కళ్యాణ్ కళ్ళల్లో నుంచి నీళ్లు తెచ్చుకుంటాడు. వెంటనే కావ్య కాళ్ళు పట్టుకొని, వదిన నన్ను క్షమించండి, మీకు మిమ్మల్ని తప్పుగా అనుకున్నాను. నిజం దాచిపెట్టి మీరు అన్నయ్య మీద పగ తీర్చుకుంటున్నారేమో అని అనుకున్నాను. కానీ ఈ కుటుంబం కోసం, ఈ కుటుంబ గౌరవ మర్యాదల కోసం మీరు ఇంతలాగా ఆలోచిస్తున్నారు. మీకు ఇప్పటికైనా నిజం చెప్పకపోతే నేను మీకు మోసం చేసిన వాడిని అవుతాను అని చెప్పి ఇక కళ్యాణ్ మాటలతో కావ్య మరింత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఏం మాట్లాడుతున్నారు కవిగారు, నిజమేంటి, ఇదే కదా నిజం అని అంటుంటే, వదిన ఇక్కడ కాదు, మీరు నాతో రండి అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే కావ్యని తనతో పాటు బయటకి తీసుకెళ్తాడు. ఇక కావ్యని ఒక గుడి దగ్గరికి తీసుకెళ్ళి అప్పుని కూడా అక్కడికి పిలిపిస్తాడు. ఇక అప్పు కళ్యాణ్ ఇద్దరూ కలిసి కావ్యకి ఒక భయంకర నిజాన్నే చెప్తారు. ఆ నిజాన్ని విన్న కావ్య ఒక్కసారిగా కుప్పకూలుతుంది. ఇక కావ్య ఆ నిజాన్ని విని దాన్ని ఇప్పుడే ఇప్పుడే ఇంట్లో అందరికీ తెలిసేలా చెయ్యాలి అని అనడంతో, వదిన ఈ నిజం తెలిసిన తర్వాత పెద్దమ్మ పెద్దమ్మ ఎలా రియాక్ట్ అవుతుందో అని అంటుంటే, చూడండి కవిగారు, ఇన్ని రోజులు మావయ్య గారి వల్ల తప్పు జరిగిందని బ తప్పు జరిగిందని ఆ నిజం అత్తయ్య గారికి తెలిస్తే ఆవిడ ఏమైపోతుందో అన్న భయం ఉండేది. కానీ ఇందులో ఎవరి తప్పు లేదని తెలిసిన తర్వాత నిజాన్ని బయట పెట్టడంలో తప్పేముంది అని అంటుంటే ఇక ఆ మాటలకి కళ్యాణ్ కూడా అవును మీరన్నది నిజమే, ఈ నిజాన్ని ఇప్పుడే అందరి ముందు బయట పెడదాం అని చెప్పి ఇక కళ్యాణ్ అలాగే అప్పుతో కలిసి కావ్య ఇంటికైతే వస్తుంది. ఇంట్లో కుటుంబంలో ఉన్న అందరినీ కూడా హాల్లోకి పిలుస్తుంది. ఇక రుద్రాణి అయితే, ఏంటి బిడ్డ తల్లిని తీసుకొచ్చావా లేకపోతే తల్లి ఆచూకీ చెప్పడానికి వచ్చావా అని అంటూ ఉంటే ఇక రుద్రాణి అయితే బిడ్డ తల్లి దొరకాలంటే అసలు తను ఎక్కడ ఉందో తెలియాలి కదా, రాజ్బాబు గారు తనని ఎక్కడ దాచిపెట్టారు అని అనడంతో, దాచిపెట్టింది ఆయన కాదు, నువ్వు నీ కుటుంబం ఎక్కడ దాచిపెట్టారు అని అడగడంతో ఒక్కసారిగా అనామిక కంగు తిన్నంత పని జరుగుతుంది. కావ్యక్క ఏం మాట్లాడుతున్నావు? బిడ్డ తల్లిని నేను దాచిపెట్టడం ఏంటి? అసలు అసలు మీరు బుర్రుండే మాట్లాడుతున్నారా అని అంటుంటే, నేను బాగానే ఉన్నాను, ముందు నువ్వు చేసేదేంటో చెప్పు. ఎందుకు ఎందుకు ఈ కుటుంబం మీద కక్ష కట్టావు? బిడ్డ తల్లి ఎక్కడుందో చెప్తావా లేదా? అసలు బిడ్డ తల్లిని దాచిపెట్టాల్సిన అవసరం ఏముంది నీకు అని అనడంతో కళ్యాణ్ మీ వదిన ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంటే బెల్లం కొట్టిన రాయిలాగా అలాగే నిలబడిపోతావే, ఒక్క మాట కూడా మాట్లాడవే అని అంటుంటే వదిన అడిగిన దానిలో తప్పేముంది? నిజంగానే నువ్వు బిడ్డ తల్లి మాయని దాచిపెట్టావు కదా, ఎక్కడుంది అని అడగడంతో ఒక్కసారిగా అనామిక, ఏంటి కళ్యాణ్ నువ్వు కూడా మీ వదిన మాటలు వింటున్నావు? అత్తయ్య గారు మీరే చెప్పండి, అసలు ఆ బిడ్డ ఎవరో తెలీదు, పైగా బిడ్డ తల్లిని నేను దాచిపెట్టానంటారేంటి అని అంటుంటే ఇక ధాన్యలక్ష్మి అయితే, ఏయ్ ఏంటి ఊరుకుంటుంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? నా కొడుకు నీకు సపోర్టింగ్గా నుంచుంటున్నాడని నా కోడల మీద నీ ఇష్టం వచ్చినట్టు నిందలు వేస్తే చూస్తూ ఊరుకుంటా అనుకుంటున్నావా? బిడ్డ తల్లేంటి? అసలు నా కోడలికి సంబంధం లేని విషయాన్ని అడుగుతున్నావేంటి అని అంటుంటే, సరే మీ కోడలికి ఇందులో ఎటువంటి సంబంధం లేదు కదా, అయితే ఈ ఫోటోలో ఉన్నది అనామికానేనా అని చెప్పి తన మొబైల్లో ఉన్న ఫోటోని ధాన్యలక్ష్మికి చూపిస్తుంది. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి ఆ ఫోటో చూసి షాక్ అయిపోతుంది. అవును అవును, ఈ ఫోటోలో ఉన్నది అనామికానే. మరి వీళ్ళ అమ్మ నాన్న అనామిక పక్కన ఉన్న ఈ అమ్మాయి ఎవరు? పైగా ఆ బాబు తీసుకొచ్చిన రాజు తీసుకొచ్చిన బాబుని ఎత్తుకుని ఉంది అని అడగడంతో, నేను చెప్తానమ్మా, నేను చెప్తాను, తను ఇంకెవరో కాదు, ఇదిగో ప్రేమించి పెళ్లి చేసుకుని మరి ఇంటికి తీసుకొచ్చానే నీ ముద్దుల కోడలు, తన సొంత అక్కగాని అక్క, మాయా పేరు. ఈ అనామిక అలాగే ఆ మాయ ఇద్దరు కలిసి చేసిన ప్లానే ఇదంతా అని అనడంతో ఒక్కసారిగా ధాన్యలక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంట్రా కళ్యాణ్, ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే పక్క నుంచి ఇక అపర్ణాదేవి అయితే, ఏంటి మాయ, మాయ బిడ్డ తల్లా, ఆ మాయ ఈ అనామికకి అక్క అని అడగడంతో, అక్కే కానీ సొంత అక్క కాదులే, వాళ్ళ పెద్దనాన్న కూతురు, వాళ్ళు యాక్సిడెంట్లో ఫ్యామిలీ మొత్తం చచ్చిపోయి ఈ మాయ మాత్రమే మిగిలింది. తన ఆస్తిని మొత్తాన్ని అనుభవించి అప్పుల పాలైపోయింది ఈ అనామిక ఫ్యామిలీ. ఆలోపే ఈ మాయ ఎవడినో ప్రేమించి పెళ్లి చేసుకుని ఒక బిడ్డని కనింది. వాడు కూడా వీళ్ళలాంటి డబ్బు మెంటాలిటీ వాడే, వీళ్ళకి ఏమీ లేదని ఈ వీడి గారిని వదిలేసి వెళ్ళిపోయాడు. ఆ సమయంలోనే మన వైజాగ్ బ్రాంచ్లో జాయిన్ అయింది ఈ మాయ. అలా పెదనాన్నని వలలో వేసుకుని తనని పూర్తిగా తన వైపు తిప్పుకుంది. ఆ రకంగానే వాళ్ళిద్దరి మధ్యలో ఏ బంధం లేకపోయినా బంధం ఉన్నట్టుగా, ఇద్దరి మధ్య ఏమీ జరగకపోయినా అన్నీ జరిగిపోయినట్టుగా క్రియేట్ చేసి తన ప్రేమ తను ప్రేమించిన వాడితో కన్న బిడ్డని తీసుకొచ్చి మన పెదనాన్నతో కన్నదని పెదనాన్నని నమ్మించింది. పెదనాన్నతో పాటు రాజు అన్నయ్యని కూడా నమ్మించింది. పాపం అన్నయ్య ఎప్పుడూ చాలా తెలివిగా ఉండేవాడు. ఒక్కసారిగా పెదనాన్న కంట్లో కన్నీరు చూసి ఇదంతా నిజమని నమ్మి ఏ ఎంక్వైరీ లేకుండానే ఆ బిడ్డని ఈ ఇంటికి తీసుకొచ్చి తన వారసుడిగా పరిచయం చేశాడు. అది మన దుగ్గిరాల మంచితనం. కానీ ఆస్తి కోసం ఇంత తప్పు పని చేసిన ఈ అనామికని ఏం చేయాలి పెద్దమ్మా అని అడగడంతో ఇక అపర్ణకైతే విపరీతమైన కోపం వచ్చేస్తుంది. అపర్ణ వెంటనే అనామిక దగ్గరికి వెళ్ళి చంప పగల కొడుతుంది. ఛీ, సిగ్గులేదు అసలు నువ్వు ఆడదానివేనా?
ఏం పుట్టుకు పుట్టావే, నీలాంటి దాన్ని నీలాంటి దాన్ని కళ్యాణ్కిచ్చి పెళ్లి చేసి చాలా పెద్ద తప్పు చేశామేమో. ధాన్యలక్ష్మి ఇన్ని రోజులు ఇట్లాంటి దాన్న వెనకేసుకొచ్చావు అని అంటుంటే ఇక ధాన్యలక్ష్మి అయితే, అక్క నాకు కూడా తిను ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదక్క. ఏయ్ అనామిక, ఇంతకి తెగిస్తావా? నీకేం తక్కువ చేశామే? ఈ ఇంటి కోడలిగా వచ్చిన కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నాను. నా కొడుకుని పోలీస్ స్టేషన్లో పెట్టించిన నీకు నిన్నే నేను సపోర్ట్ చేశాను. కానీ కానీ ఈరోజు మా దుగ్గిరాల వారింటి పరువు తీయాలని చూసావు. నిన్ను నిన్ను అని చెప్పి ధాన్యలక్ష్మి కూడా ఇక అనామిక చెంప పగలకొడుతుంది. ఇక వెంటనే అనామిక తన కళ్ళనీళ్ళతో లేదు నేనేం చేయలేదు అని చెప్పి ఇంకా అబద్ధం చెప్పడానికి ప్రయత్నిస్తుంది. ఇక కావ్య అయితే అనామిక దగ్గరకు వెళ్ళి అనామిక చెంప చెల్లు అనిపించి, ఏయ్ ఇప్పటికైనా నిజం చెప్తావా, లేకపోతే నా స్టైల్లో చెప్పించమంటావా, నా గురించి తెలుసుగా అని అనడంతో ఇక అనామిక అయితే వెంటనే ఇంకా తన రియల్ క్యారెక్టర్ని బయటకి తీస్తుంది. అవును, ఇదంతా ఇదంతా నేనే చేశాను. కానీ ఇదంతా చేయడానికి కారణం మీ కుటుంబం మీద ఉన్న పగ అని చెప్పడంతో, ఏంటి మా కుటుంబం మీద నీకు పగ, అసలు అసలు ఏం మాట్లాడుతున్నావు అని అనడంతో, అవును అవును నేను మాట్లాడింది నిజమే. మీ కుటుంబం మా కుటుంబానికి చేసిన అవమానంతో మా తాతయ్య గుండాగి చనిపోయారు. అలాగే మా డాడీ రావాల్సిన ఆస్తులు పోయి ఇప్పుడు ఎవ్వరికి కనిపించకుండా ఇంట్లో దాక్కోవలసి వచ్చింది. దీన్నంతటికి దీనంతటికీ కారణం ఎవరు? మీ కుటుంబం కాదా? ఇదిగో ఈ సుభాష్ అంకుల్ కాదా? అసలు మా పెదనాన్న చనిపోవడానికి కారణమే ఇదిగో ఈ సుభాష్ అంకుల్ అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. అసలు అనామిక దుగ్గిరాల కుటుంబంతో ఉన్న పగేంటి? అసలు ఏం జరిగి ఉంటుంది? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.